హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లి పెసర్లు. వెనకటోళ్ళు ఇవి చాలా బాగా తినేవాళ్ళు. చాలా బాగా ఇవి పచ్చివైనా తినొచ్చు, ఎండిని పప్పు చేసుకోవచ్చు, చక్కగా రుబ్బుకొని వడలేసుకోవచ్చు, నానబెట్టుకొని చిన్న చిన్న బోండాలాగా చేసుకోవచ్చు. కండ పుష్టికి చాలా బాగా పనిచేసిద్దండి ఈ పిల్లి పెసర్లు. వెనకటోళ్ళు ఇవి చక్కగా పండించుకొని స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా పప్పు తినేవాళ్ళు. పప్పు కూడా చాలా బాగుంటుంది. ఇవి నానబెట్టుకొని మొలకలు కట్టుకొని తినొచ్చు. మొలకలు చాలా మంచిది మనకి. ఇవి ఇప్పుడు కనిపించట్లేదు ఎక్కడ కూడా, విలేజ్లలో అయితే కనిపిస్తాయి, ఈ సిటీలలో అస్సలే దొరకట్లేదు ఇవి. మన పప్పు షాపులు ఉంటాయి కదా, షాపులలో కందిపప్పు పెసర్లు అవి దొరికే దగ్గర అయితే ఉంటాయి. మీరు పెసర్లు, పిల్లి పెసర్లు అని అంటే ఇస్తారు. అవి కనుక తెచ్చుకొని మీరు పప్పు చేసుకోవచ్చు, వడల్లాగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి అప్పుడప్పుడు బాగా గుగ్గిళ్ళలాగా కూడా ఉడకబెట్టి పెట్టవచ్చు. చాలా మంచిది, చాలా బాగా పనిచేసిద్ది. ఈ గతి అంతరించిపోతున్నాయి ఈ పిల్లి పెసర్లు అవన్నీ పాతకాలంలో. మరొకసారి మీ ముందుకు తీసుకొచ్చి చూపిద్దాం, పరిచయం చేద్దామని నేను తీసుకొచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.